నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎప్పుడు ఏది మాట్లాడాలో తెలియక చాలామంది అయితే విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చాలామంది వందకు పైగా దేశాల నుంచి మనం చూసుకుంటే కువైట్కి అయితే చాలామంది ప్రజలైతే వలస రావడం జరిగింది బ్రతుకు తెరువు నిమిత్తం. అది భారతీయులు కావచ్చు, లేకపోతే ఈజిప్టియన్లు కావచ్చు, లేకపోతే నేపాలీయులు, శ్రీలంకలు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఫిలిప్పీన్లు, ఇథియోపియా వాళ్ళు, ఇతర దేశాల నుంచి చాలామంది అయితే కువైట్ దేశానికి వలస వచ్చారు. అలాగే కొంతమంది మనం చూసుకుంటే తాజా నివేదిక ఇటీవల అయితే నేను ఒకటి చదవడం జరిగింది. ఇటీవల ఎవరైతే విదేశాలకు వెళుతూ ఉన్న వలసదారులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఎనిమిది కోట్లకు పైగా ఉన్నారన్నమాట. అంటే వివిధ దేశాల నుంచి భారతదేశం నుంచి అత్యధికంగా ఉన్నారు. ప్రపంచ దేశాల నుంచి మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది కోట్ల మంది వలసదారులు వివిధ దేశాలు వాళ్ళు జన్మించిన స్థలాల నుంచి ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళైతే వలస ఉంటూ ఉన్నారు. అటువంటి వారంతా చేరితే కానీ ఒక దేశం, ఒక కొత్త దేశం తయారవుతూ ఉందని చెప్పేసి ఈ జనాభా మొత్తం మనం చూసుకుంటే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద జనాభా కలిగిన దేశంగా మారుతుందని చెప్పేసి సంచలనమైన నివేదిక రావడం జరిగింది. ఇలా వాళ్ళు పుట్టిన దేశాల నుంచి ఇతర దేశాలకు వలస వెళ్ళిన వారంతా ఒక చోట చేరితే కానీ ఒక పెద్ద దేశంగా ఏర్పడుతూ ఉంది. అది అమెరికన్ జనాభా కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. అమెరికా జనాభా ఇరవై ఐదు కోట్ల మంది మాత్రమే ఉన్నారు. అటువంటి ఇరవై ఐదు కోట్ల కలిగిన అమెరికా జనాభా కంటే కూడా నాలుగవ అతిపెద్ద జనాభా కలిగిన దేశంగా వాళ్ళంతా ఒక చోట కలిసినా కానీ అతిపెద్ద దేశమైతే ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే మన పుట్టిన చోట మనకు బతుకు తెరువు లేకనో, లేకపోతే మనకున్న ఇబ్బందుల వల్లనో, ఆర్థిక ఇబ్బందుల వల్లనో, అప్పుల సమస్యల వలనో, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల ఇల్లు కట్టుకోవాలనో, పిల్లలను బాగా చదివించుకోవాలనో ఇలా విదేశాలకు వస్తూ ఉన్నాం. కానీ మనకు ఇంటి దగ్గర ఇండియాలో బ్రతుకు తెరువు కానీ మనకు సరిగ్గా ఉంటే కానీ ఇతర దేశాలకు రావాల్సిన అవసరం లేదు. కానీ ఇటువంటి నివేదికలు, ఇటువంటి వార్తలు చూసినప్పుడు నాకు కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే జన్మించిన స్థలం నుంచి ఇతర దేశాలకు వలస వెళుతూ ఉన్న వలసదారులని పిలుస్తూ ఉన్నారు. వలస పక్షులు అంటారు కదా, అలా అయితే మనల్ని పిలుస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.